తీర్థయాత్ర.
నమస్కారం. ETV రెండు తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మోదక ప్రియుడైన Vinayaka సర్వజనుల విఘ్నాలను నివారించి మోదాన్ని కలిగిస్తాడు. ఆ గణపతి గజాననుడిగా జన్మించినది ఈరోజే. ఈ సందర్భంగా మన రాష్ట్రంలో ఉన్న సుప్రసిద్ధ Vinayaka క్షేత్రం Ainavilli సందర్శనం పరమ పావనం. ఈ క్షేత్రంలో సాక్షాత్తు సిద్ధి వినాయక స్వామివారు కొలువై ఉన్నారు. రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. సుందర ప్రశాంత వాతావరణం, కోనసీమ అందాలను ప్రతిబింబించే Ainavilli శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి ఆలయ విశేషాలేమిటో మనం ఇప్పుడు వీక్షిద్దాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
అంటూ విఘ్ననాయకుని నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం Ainavilli. పచ్చని కోనసీమ అందాల నడుమ ప్రకృతి రమణీయ దృశ్యాలతో అలరారే ఈ దివ్యక్షేత్రం అమలాపురం పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. నిత్యం భక్తుల రాకపోకలతో రద్దీగా ఉండే ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు శ్రీ సిద్ధివినాయక స్వామివారు కొలువై ఉన్నారు. భక్తుల పాలిట కల్పతరువుగా మహిమాన్విత క్షేత్రంగా విరాజిల్లుతున్న Ainavilli దివ్యక్షేత్రాన్ని చేరుకోవటానికి రాజమండ్రి వరకు బస్సు లేదా రైల్లో ప్రయాణించి అక్కడి నుంచి బస్సులో ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. అలాగే అమలాపురం లేదా ముక్తేశ్వరం వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి కూడా సులువుగా ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. Ainavilli దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం సుందర ప్రశాంత ప్రకృతి రమణీయ దృశ్యాలను ప్రతిబింబిస్తుంది. పచ్చని చెట్లు, పంట పొలాలు, పిల్లకాల్వలు, దానికి తోడు కోనసీమ అందాలను ప్రతిబింబించే కొబ్బరి చెట్లు ఈ మార్గం వెంట వెళ్లే భక్తులకు దివ్యమైన అనుభూతిని మిగల్చటమే కాదు, ఓ సుందర అటవీ ఉద్యానవనంలో విహరిస్తున్నామన్న అనుభూతిని మిగుల్స్తుంది.
Ainavilli శ్రీ సిద్ధి వినాయక స్వామిని దర్శిస్తే బుద్ధి సిద్ధులను స్వామివారు ప్రసాదిస్తారని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అయినవిల్లికి చేరుకున్న భక్తులు ముందుగా శుచి శుభ్రతలతో స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను సేకరించుకుని ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
Ainavilli కి చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలో గోదావరి నదీమ తల్లి పాయలో స్నానాధికాలు చేస్తారు. ఓం విఘ్నేశ్వరాయ నమః అంటూ పవిత్ర మనస్కులై పవిత్ర గోదావరి నదీపాయలో స్నానాధికాలు చేసి అనంతరం ఆలయ ప్రాంగణంలోకి వస్తారు. స్వామివారి ఆలయ ప్రాంగణమంతా ఓ ఆధ్యాత్మిక వేదికలా దర్శనమిస్తుంది. విఘ్నేశ్వర స్వామిని దర్శించుకునే భక్తుల భక్తి గీతాలతో ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగుతూ ఉంటుంది. భక్తులకు ముందుగా ఆలయ గోపురం దర్శనమిస్తుంది. ఆధునికంగా నిర్మించిన ఈ గోపురంపై ఉన్న Vinayaka ని మూర్తి భక్తులలో స్వామివారి పట్ల భక్తిభావాన్ని పెంచుతుంది. పుణ్యక్షేత్ర సమీపంలోనూ, నదీ తీరంలోనూ, సముద్రంలోనూ, నదీ సంగమ ప్రదేశంలోనూ, పర్వతాగ్రంలోనూ, ఉద్యానవనాలయందు ఆలయ నిర్మాణం శ్రేష్టమని చెబుతారు. పవిత్ర గోదావరీమాత హస్తముల మధ్య అమరిన కోనసీమలో అడుగడుగునా అలాంటి స్థలాలు గోచరిస్తాయి. అలాంటి కోనసీమలోని Ainavilli లో నెలకొని ఉన్న శ్రీ సిద్ధి వినాయక స్వామివారి ఆలయం దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం నిర్వహించే ముందు విఘ్నవినాయకుడైన ఈ క్షేత్రంలో కొలువైన Vinayaka ని పూజించి పునీతుడైనట్లు చెబుతారు. అలాగే వ్యాసమహర్షి దక్షిణయాత్ర ప్రారంభంలో పార్వతీతనయుణ్ణి ప్రతిష్ఠించాడని మరో కథను చెబుతారు. అలాగే అతి పురాతనమైన ఈ ఆలయాన్ని తొలుత దేవతలే నిర్మించారని చెబుతారు. కాలక్రమేణా ఆలయ పునర్నిర్మాణాలు, అభివృద్ధి మొదలైన విషయాలు పెద్దాపురం సంస్థానాధీశులు నిర్వర్తించేవారు. గాలిగోపురాన్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధానాలయ ప్రాంగణమంతా కొన్ని ఉపాలయాల సమూహంతో అందంగా, ఆహ్లాదకరంగా, ప్రశాంతతకు వేదికలా దర్శనమిస్తుంది. ప్రధానాలయం ప్రాంగణంలో పైభాగాన విఘ్నేశ్వరస్వామివారి వివిధ మూర్తులు దర్శనమిస్తాయి. వివిధ రూపాలలో దర్శనమిచ్చే విఘ్నేశ్వరుని మూర్తి రూపాలను దర్శించుకున్న భక్తులలో స్వామివారి పట్ల భక్తి విశ్వాసాలు ఇనుమడిస్తాయి. ఆయా మూర్తులను దర్శించుకున్న భక్తులు అనంతరం స్వామివారి దర్శనం కోసం ఓం విఘ్నేశ్వరాయ నమః అంటూ వరసలో నిలబడతారు. ఆ సమయంలో ఆ ప్రాంగణమంతా ఓ ఆధ్యాత్మిక వేదికలా దర్శనమిస్తుంది. ప్రతి భక్తుడు స్వామివారిని స్మరించుకుంటూ భక్తి విశ్వాసాలతో ముందుకి కదులుతాడు. ఆ సమయంలో ఆ ప్రాంగణంలో Vinayaka నామస్మరణం తప్ప మరొకటి వినిపించదు.
స్వామి నామది గానమిది గణపతి నీకై పాడినది. స్వామి నామది గానమిది గణపతి నీకై పాడినది. వేదమే వేదమై పలికెను స్వామి బ్రోవమని. స్వామి నామది గానమిది గణపతి నీకై పాడినది.